Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో అయితే రండి సూపర్ 6 పథకాలు అయితే ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదండి. దానిలో భాగంగా రీసెంట్గా అయితే మనకి తల్లికి వందనంకి సంబంధించిన అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో దానిలో భాగంగా అయితే మొదటి విడత అయితే రిలీజ్ చేశారు. సో అందరికీ అమౌంట్ వాళ్ళ ఖాతాలో అయితే పడ్డం అయితే జరిగిందండి. అదే విధంగా ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల 1500 రూపాయలు, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. సో డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకే వేయడానికి అయితే గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుందండి. సో గవర్నమెంట్ ఇచ్చినటువంటి సూపర్ 6 ప్లాన్లో భాగంగా అయితే ఈ పథకం కూడా అందులోనే ఉందండి. సో ఎప్పుడైతే మనకు తల్లికి వందనం కంప్లీట్ అయిపోయిందో అదే విధంగా స్పీడ్గా రెండు పథకాలు అయితే అవైలబుల్లో ఉన్నాయండి త్వరగా త్వరగా చేయడానికి. మొట్టమొదటిగా ఏంటంటే ఫ్రీ బస్ సర్వీస్, ఉమెన్స్కి ఫ్రీ బస్ సర్వీస్ అన్నారు కదండి, అది అదే విధముగా ఇప్పుడు ఉన్నటువంటి ఆడబిడ్డ నిధి పథకం అయితే ఉందండి. సో ఇప్పుడు ఈ రెండింటిలో కూడా కొంచెం స్పీడ్ అందుకునేది ఏదైనా ఉంది అంటే అది ఆడబిడ్డ నిధి పథకమేనండి. కాబట్టి తల్లికి వందనంలో చేసినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో సో ప్రతి మహిళ అటువంటి మిస్టేక్స్ చేయకుండా కొంచెం త్వరపడితే సో ఈ ఆడబిడ్డ నిధి అనేది ఏదైతే ఉందో అది ప్రతి నెల 1500 రూపాయలు కానీ లేదంటే సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయల కిందైనా కానీ మన అకౌంట్లో అయితే పడతాయండి. ఇంకా డైరెక్ట్గా మన విషయంలోకి వెళ్తేనండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కొత్తగా సూపర్ 6 పథకాల్లో మరొక ముఖ్యమైనటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభించింది కదండి. సో దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పథకం గురించి విషయాన్ని అయితే మనందరికీ తెలియజేశారు. సో ఇక్కడ ఏంటంటే మినిమం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ అకౌంట్లో ప్రతి నెల 1500 రూపాయలు లేదంటే మొత్తం కలిపి 18,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికోసం బడ్జెట్లో 3,300 కోట్ల రూపాయలు అయితే కేటాయించిన విషయం మనందరికీ తెలిసింది. ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, అలాగే అప్లికేషన్ ప్రాసెస్, సో ప్రతిదీ మనం ఒక 2 నిమిషాలు అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. సో ఇంతకీ ఆడబిడ్డ నిధి పథకం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ పథకం వర్తించాలి, వాళ్ళందరికీ అమౌంట్ వెళ్ళాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు. దీనికి కావాల్సిన అర్హతల విషయానికి వచ్చేపాటికి దీనికి ఏ మహిళ అయితే అప్లై చేసుకుంటున్నారో మొట్టమొదటిగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ చెందిన వారు మాత్రమే అవ్వాలి. అదేవిధంగా ప్రతి మహిళ యొక్క వయసు 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. అదేవిధంగా కుటుంబం యొక్క వార్షిక ఆదాయం అనేది, సో అంటే దీనికి ఇన్కమ్ సర్టిఫికేట్ అంటారు కదండి. సో పర్టికులర్గా ఇంత అమౌంట్ అనేది ఇంకా మెన్షన్ చేయలేదు.
బట్ అది త్వరలోనే మెన్షన్ చేస్తారు. సో అది కాకుండా మిగతాది కూడా ఫాలో అవుదాం. సో అదేవిధంగా వైట్ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళు, లేదంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. అదేవిధంగా ఎటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, సో వీళ్ళెవరూ దీనికి అర్హులు కాదండి. ఈ పథకానికి కావాల్సిన సర్టిఫికేట్ విషయానికి వచ్చేపాటికి, సో ఏ మహిళ అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ మహిళ యొక్క మొట్టమొదటిగా ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, ఏజ్కి సంబంధించినటువంటి ఏజ్ సర్టిఫికేట్ అవ్వచ్చు, లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అవ్వచ్చు. సో లేదంటే 10th class marks మేము అయినా సరే కావాలి. ఒకవేళ లేదంటే మేము చదువుకున్న రోజుల్లో 10th లేదు ఏమీ లేదంటే, సో ఇలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చేశారు కాబట్టి, సో మీరు మీ మస్ట్ అండ్ షుడ్గా మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్, మీ రేషన్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ప్రతిదీ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేలా చూసుకోండి. ఎందుకంటే ప్రూఫ్ అనేది ఎప్పుడు రెండు ఇవ్వాలి, ఒకటి మాత్రం ఇవ్వకూడదు. సో రెండు ఉంటేనే దాన్ని ప్రూఫ్గా పరిగణిస్తారన్నమాట. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి జిరాక్స్, దాని వివరాలన్నీ కరెక్ట్గా ఉండాలి. అదేవిధంగా వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అంటారు, లేదంటే నివాస ధృవీకరణ పత్రం అని అంటారు. దీన్ని కూడా మీరు త్వరగా తెచ్చుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి? ప్రజెంట్ దీనికోసం అయితే కొంచెం సమయం మీరు వేచి ఉండాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే తల్లికి వందనం ఏదైతే ఉందో అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే చాలామంది ఏం చేశారంటే ఎప్పుడులాగా మన అకౌంట్లో పడిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం ధీమా, అంటే అందరూ కాదండి, కొంతమంది మాత్రం పర్వాలేదు పడిపోతుంది అన్న ఆలోచనతో ఉండడం వల్ల సో చాలామందికి పడిపోయింది. కానీ కొంతమందికి ఏదైతే ఉందో వాళ్ళ అకౌంట్లో అనేది అమౌంట్ అనేది ఇంకా పడలేదండి. దానికి కారణం ఏంటంటే వాళ్ళ యొక్క ఈకేవైసీ ఏదైతే ఉందో అది వాళ్ళు అప్డేట్ చేసుకోకపోవడం వల్ల, అదే విధముగా వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకోలేదు. అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి ఇచ్చినటువంటి డేటా సరిగ్గా అప్లోడ్ అయిందా లేదా, I mean సరిగ్గా అప్డేట్ అయిందా లేదా అనేది వాళ్ళు చెక్ చేసుకోలేదు. గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ అనేవి ఈ పథకాలు అనేవి మనం రూపాయి ఖర్చు లేకుండా మనకి ఇస్తున్నప్పుడు, మనం తీసుకుంటాకి పూర్తిగా అర్హత కలిగి ఉన్నప్పుడు దానికి ఎప్పటికప్పుడు అప్డేట్ మనం చేసుకోవాలి. సో గవర్నమెంట్కి మనం తీసుకోకపోతే గవర్నమెంట్కి ప్రాఫిట్. ఇప్పుడు 10 మంది తీసుకోలేదనుకోండి, 1,80,000 వాళ్ళకి వచ్చేసినట్లే. సో ఈ విధంగా అయితే చూసుకున్నట్లయితే ప్రాఫిట్ అనేది గవర్నమెంట్కి ఉంటుంది. సో డబ్బు తీసుకున్న మనం ఎప్పటికప్పుడు మనం యొక్క ఈకేవైసీ కానీ, బయోమెట్రిక్ కానీ, ఆధార్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్స్ కానీ ప్రతిదీ అప్డేట్గా ఉన్నాయా లేవా, లేదంటే ప్రతిదానికి లింక్ ఉందా లేదని చెక్ చేసుకోవాలి. అలా ఎప్పుడైతే మన డేటా అనేది అప్డేట్గా ఉంటుందో ఏ పథకం వచ్చినా తీసుకుంటాక మనం చాలా స్పీడ్గా ఉంటామండి. కాబట్టి ఇది అతి తొందరలో రాబోతుంది. ఎందుకంటే తల్లికి వందనం కంప్లీట్ అయిన వెంటనే సో గవర్నమెంటు 3,300 కోట్లు దీనికి వెచ్చించింది కాబట్టి సో అది మనకి ఇచ్చే అవకాశం పూర్తిగా ఉందండి. ప్రజెంట్ మీరందరూ మీ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆధార్ కార్డు, క్యాస్ట్ అవసరం లేదండి ప్రజెంట్ దీనికి. సో దీనికి క్యాస్ట్ అవసరం లేదు కాబట్టి income certificate, residential certificate, so ఏజ్కి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కనుక మీరు రెడీ చేసుకుంటే మీరు ఎప్పుడైతే పథకం రిలీజ్ చేశారో వెంటనే మీరు అప్లై చేసుకుంటాకైతే అర్హులుగా ఉంటారు. అదేవిధంగా మీకు మీ ప్రాసెస్ ఏదైతే ఉందో చాలా స్పీడప్ అయ్యే అవకాశం ఉందండి. సో ఇదంతా మనకి ఎక్కడ చేస్తారంటే సచివాలయంలో చేస్తారనమాట. అది అందరికీ తెలిసిందే. సో వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తారన్నారు కానీ తేలేదు, ఇంకా టైం పట్టేటట్టు ఉంది. కాబట్టి ప్రతిదీ సచివాలయంలోనే జరుగుతుంది. కాబట్టి సచివాలయంలో మీ దగ్గర ఉన్న డేటాని వీలైనంత వరకు అప్డేట్ చేసుకుంటా కదా చూడండి అండి. ఎందుకంటేనండి డేటా అనేది మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడం వల్ల ఒకవేళ మనకి రావాల్సిన అమౌంట్ బై మిస్టేక్ ఏదైనా రాకపోయినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ, సో మన దగ్గర కరెక్ట్ డేటా ఉండడం వల్ల వెంటనే రెక్టిఫై చేసుకుంటాకైతే అవకాశం ఉంటుందండి. సో సమస్య రావడానికన్నా ముందే మన దగ్గర దాని పరిష్కారం ఉందనుకోండి, ఇబ్బంది అనేది ఉండదు. సో కాబట్టి వీలైనంత వరకు అందరూ మీ యొక్క డేటాని అప్డేట్ చేసుకుంటాకే చూడండి అండి. సో ఈ విధమైనటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వేరే అప్డేట్ ఏదైనా వస్తే ఖచ్చితంగా నేను మీకు చెప్తానండి. Thank you.